IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మీరు టెలిగ్రామ్ వాడుతున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. త్వరలోనే టెలిగ్రామ్ యాప్ను బ్యాన్ చేసే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇప్పటికే చైనాకు సంబంధించిన ఎన్నో యాప్స్ను బ్యాన్ చేయగా ఇప్పుడు మరో యాప్ కూడా బ్యాన్డ్ లిస్టులోకి వెళ్లనుంది. అసలెందుకు భారత ప్రభుత్వం టెలిగ్రామ్ను బ్యాన్ చేయనుంది? కారణమేంటి? స్మార్ట్ ఫోన్ వచ్చాక చాలా యాప్స్ మనకు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఎన్ని యాప్స్ ఉన్నా వాటిలో కమ్యూనికేషన్స్కు సంబంధించిన అప్లికేషన్స్ మాత్రం అన్ని ఫోన్లలో ఉంటాయి. ఇంటర్నెట్ యాక్సెస్ ఉంటే ఫ్రీగా మెసేజ్లు, కాల్స్ చేసుకోవచ్చు అన్నట్లు ఉంటారు. కానీ ఒకరితో మరొకరు మాట్లాడుకునేందుకు ఉపయోగించవలసిన యాప్స్ కాస్త ఇప్పుడు అక్రమాలకు అడ్డగా మారిపోయాయి. ఆ అప్లికేషనే టెలిగ్రామ్. టెలిగ్రామ్ ఇదివరకు కమ్యూనికేషన్గా ఉపయోగించే యాప్ను కాస్త ఇప్పుడు అక్రమాలకు అడ్డగా మార్చేశారు. బెట్టింగ్ యాప్స్ కోసం వాడుతున్నారు, న్యూడ్ వీడియోలు పంపించుకుంటున్నారు, పైరసీ మూవీలకు టెలిగ్రామే అడ్డగా మారింది. అంతేకాదు, డ్రగ్స్ సప్లై చేసేందుకు కూడా ఈ యాప్నే నమ్ముకుంటున్నారు. అంతెందుకు, gambling, fake stock market trading ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. టెలిగ్రామ్లో జరుగుతున్న అక్రమాల కారణంగా సైబర్ కేటుగాళ్లు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. అమాయకులను క్యాష్ చేసుకొని ఈజీగా మోసం చేస్తున్నారు. డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తూ టార్చర్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా ఈ యాప్లో క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. చాలా మటుకు ప్రజలు పోలీసులకు చేస్తున్న ఫిర్యాదులలో సైబర్ నేరాలే ఎక్కువ. అవి కూడా టెలిగ్రామ్ ద్వారానే అవుతున్నాయి అనేది పోలీసులు చెబుతున్న వార్త. అలా ఇండియన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ను 50% కూడా ఫాలో అవ్వడం లేదని టెలిగ్రామ్పై ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా నీట్ వివాదంలో కూడా టెలిగ్రామ్ పేరు బయటకు వచ్చింది. దీంతో telegram app ఏమాత్రం సేఫ్ అనే విషయంపైన చర్చ జరుగుతోంది. ఇప్పటికే టెలిగ్రామ్ కారణంగా ఫ్రాన్స్లో క్రిమినల్ యాక్టివిటీ పెరిగిందని యాప్ ఓనర్ పావెల్ డ్యూరావ్ను అరెస్టు చేశారు. ఇండియన్ గవర్నమెంట్ చేపట్టిన దర్యాప్తులో అక్రమాలు నిజమే అని తేలితే యాప్పై నిషేధం విధించే అవకాశం ఉంది.
ఈ క్రమంలో కేంద్ర home, electronic and information technology మంత్రిత్వ శాఖల నేతృత్వంలో ఈ యాప్పై విచారణ జరుగుతోంది. సెక్షన్ 14C ప్రకారం దర్యాప్తు సాగుతోంది. గత కొన్నేళ్లుగా టెలిగ్రామ్లో క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగాయని, సైబర్ కేటుగాళ్ల చేతుల్లో మోసపోయిన వారిలో చాలామంది telegram app ద్వారానే మోసపోయామని, ఎవరి డీటెయిల్స్ కూడా ఉండని కారణంగా ఎవరైనా ఈజీగా మోసం చేసి తప్పించుకోవచ్చనే పోకడలో ఉన్నారంటున్నారు బాధితులు. ఈ అన్ని కారణాల కారణంగా టెలిగ్రామ్కు ఇప్పుడు ఎండ్ కార్డు పడనుంది భారత్లో. టెలిగ్రామ్ అక్రమాలకు అడ్డగా ఉందని తేలితే మాత్రం పూర్తిగా నిషేధిస్తామని అంటున్నారు. చూడాలి మరి టెలిగ్రామ్ కథ ఎక్కడికి చేరుతుందో.